నమస్తే, శ్రీ వేదపీఠం యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. మన సనాతన ధర్మంలో ఎక్కువగా నమ్ముతూ ఉంటారు జ్యోతిష్యం అని, వాస్తు అని. ఎందుకంటే మన హైందవుల్లో ఎక్కువగా ఏం చెయ్యాలన్నా సరే, ఒక అడుగు ముందుకేయాలన్నా సరే, ఒక ఇల్లు కట్టుకోవాలన్నా, లేదా ఒక మనిషికి పెళ్లి చేయాలన్నా ఏదైనా సరే ఫస్ట్ వీటిని అనుసరిస్తారు. ఇల్లు కట్టుకోవాలంటే వాస్తు అవన్నీ చూసుకోవాల్సిందే. లేదా ఒక అమ్మాయికి కానివ్వండి, అబ్బాయికి కానివ్వండి, పెళ్లి చేయాలంటే జ్యోతిష్యం కంపల్సరీ చూస్తారు. అంతెందుకండి, మానవుడు పుట్టిన తర్వాత ఫస్ట్ జ్యోతిష్యం రాస్తారు, అబ్బాయి జాతకం ఎలా ఉంది అని చెప్పేసి. సో వీటన్నిటి గురించి చాలామంది రకరకాల పండితుల్ని మనం చూస్తూనే ఉన్నాం, జ్యోతిష్యులను కూడా మనం చూస్తూనే ఉన్నాం. బట్ మనతో పాటు ఉన్న గెస్ట్ ఏంటంటే సైంటిఫిక్గా ప్రూవ్ చేస్తున్నారు. అంటే మనలో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ కానివ్వండి, పాజిటివ్ ఎనర్జీ కానివ్వండి, జ్యోతిష్యమైనా సరే, వాస్తు అయినా సరే, ఇంకేదైనా సరే విత్ సైంటిఫిక్గా తన దగ్గర ఉన్నటువంటి ఇన్స్ట్రుమెంట్స్తో ప్రూవ్ చేసి మనకు కళ్ళకు కట్టినట్టు చూపిస్తారనమాట. సో వారెవరో కాదు, బ్రహ్మశ్రీ డాక్టర్ చంద్రశేఖర శాస్త్రి గారు, ఆరా రీడర్ ఎక్స్పర్ట్ అనమాట. సో ఈ వీడియోలో మనకు చాలా క్లుప్తంగా వివరించబోతున్నారు. తనతో మాట్లాడదాం. నమస్కారం శాస్త్రి గారు.
నమస్తే అమ్మ. శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. ముందుగా శ్రీ వేదపీఠం యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు కూడా నమస్కారం.
ఓకే శాస్త్రి గారు, మాకు చెప్పండి, ఫస్ట్ ఆరా రీడర్ ఎక్స్పర్ట్ కదా, ఈ ఆరా అంటే ఏంటి? మేము కూడా విన్నాం చాలాసార్లు, చాలా సందర్భాల్లో విన్నాము. బట్ ఆరా అంటే ఏంటి అనేది మాకు ఒకసారి క్లుప్తంగా వివరించే ప్రయత్నం చేస్తారా?
ముఖ్యంగా ప్రతి మనిషికి కూడా ఆరా ఉంటుంది. ఆరా అనేటటువంటిది సాధారణంగా అప్ అండ్ డౌన్స్ అవుతుంటుంది. ప్రతి వ్యక్తికి ఒకటే రకంగా ఎప్పుడు ఉండదు. ఉదాహరణకి ఏదో ఒకటి జరగరాని సంఘటన జరిగింది అనుకోండి, వాళ్ళ కుటుంబంలో ఫ్యామిలీ ఏదో దుర్ఘటన జరిగినప్పుడు వాళ్ళు ఆటోమేటిక్గా వాళ్ళ యొక్క ఆరా లెవెల్స్ తగ్గిపోతాయి.
ఓ
ఎందుకు అంటే వాళ్ళ యొక్క డిప్రెషన్కి వెళ్ళిపోయినప్పుడు, మానసికమైనటువంటి ఒక బాధ, వేదన కలిగినప్పుడు ఏంటంటే ఆ ఆరా తగ్గిపోతుంది. మనం అది ప్రాక్టికల్గా కూడా చెక్ చేసుకోవచ్చు. అంటే సంతోషంగా ఉన్నప్పుడు ఉన్నటువంటి ఆరా వేరే ఉంటుంది, డిప్రెషన్కి వెళ్ళినప్పుడు ఆరా వేరేగా ఉంటుంది. ఆరా తగ్గడానికి కారణం ఏంటంటే మానసికమైనటువంటి ఉల్లాసం లేకపోవడం, ఉత్సాహం లేకపోవడం, ఆనందం లేకపోవడం వల్ల ఆరా తగ్గుతుంది. అందుకే ప్రతి మనిషి కూడా నిరంతరము హెల్తీగా ఉండడానికి ప్రయత్నం చేయాలి. అంటే మానసికంగా ఆరోగ్యంగా ఉండడానికి ప్రయత్నం చేయాలి, శారీరకంగా ఆరోగ్యంగా ఉండడానికి ప్రయత్నం చేయాలి. మన శాస్త్రాలు ఏం చెప్తున్నాయి హిందూ ధర్మంలో అంటే, మానసికంగా ఆరోగ్యంగా ఉండడానికి మంచి పుస్తకాలు చదవడం, మంచి దేశభక్తుల యొక్క పుస్తకాలు చదవడం, దైవభక్తి సంబంధించిన పుస్తకాలు చదవడం. అలాగే రెండో విషయం ఏంటంటే శారీరకమైనటువంటి దృఢత్వం పెంచుకోవడానికి శారీరక వ్యాయామం చేయడం, సూర్య నమస్కారాలు, ఆసనాలు ఇలాంటివి చేసి శారీరకమైనటువంటి దృఢత్వం ఉంటుంది, వాళ్ళకి శారీరకమైనటువంటి అనారోగ్య సమస్యలు ఏమి రావన్నమాట. ఇవి మనం శాస్త్రంలో విధించినటువంటి యోగ శాస్త్రంలో చెప్పేటటువంటి విషయాలు.
ఓకే.
మరి సాధారణంగా ఇవన్నీ చేస్తున్నప్పటికీ కూడా ఇంకా కొంచెం మనిషి పైన గ్రహం యొక్క ప్రభావం కూడా ఉంటుంది. ఆ గ్రహాలు అప్ అండ్ డౌన్స్ అయినప్పుడు చాలా జాతక చక్రంలో మార్పులు జరిగినప్పుడు మనకి ఆరా లెవెల్స్ కూడా తగ్గే అవకాశం ఉంటుందన్నమాట. ఎంత బ్యాలెన్స్ ఇవన్నీ చేసి ఎంత బ్యాలెన్స్ చేసుకున్నప్పటికీ కూడా ఒక గ్రహము తనకి నీచ స్థానం ఉంది, తన జాతకంలో ఒక స్థానంలో నీచ స్థానంలో పడిపోయింది అన్నప్పుడు ఆ గ్రహం ఏ గ్రహము, అది ఏ ఏ సమస్యలపైన ప్రభావం చూపుతుంది అనేటువంటిది మనం క్లియర్గా తెలిసిపోతుంది అనమాట. అదే మనం సైంటిఫిక్ ఆరా స్కానర్తో చెక్ చేయొచ్చు అనమాట. ఆ సైంటిఫిక్ ఆరా స్కాన్ ముందుగా ఏంటంటే ఆరా విషయంకి వచ్చేసరికి ఆరా ఎవరికి ఎక్కువగా ఉంటుంది అని ఒక క్వశ్చన్ వచ్చినప్పుడు నిరంతరం ఎవరైతే ధ్యానము, యోగా, తపస్సు, తర్వాత యజ్ఞయాగాది క్రతువులు, పూజ, అనుష్ఠానము, సంధ్యావందనము, సూర్యునికి అర్ఘ్య ప్రదానం క్రమం తప్పకుండా, ఇలాంటి ఎవరైతే నియమం తప్పకుండా తన నిత్య దినచర్యలో వాళ్ళు అలవాటు చేసుకుంటారో వాళ్ళు సాధారణంగా వాళ్ళు చురుగ్గా ఉంటారు. ఆరా అనేది ఎక్కువ కనిపిస్తుంది అనమాట. మనము ఆరా అంటే ఏంటి ముఖ్యంగా అంటే, ఆరా అంటే చాలామందికి ఈ విషయం తెలియదు. మనము ఆరా అంటే ఏం చెప్తున్నాము అంటే ఇక్కడ తెలుగులో చెప్పాలంటే ఒక కాంతి వలయము అని అంటారు దీన్ని. అంటే మనకు ఉండేటటువంటి ఒక పాజిటివ్ వైబ్రేషన్స్ ఎంత ఏ రేడియేషన్స్లో మనకు ఉన్నాయి అనేది చెప్పేది ఆరా. అంటే ఒక కాంతిని మనం ఎలా చూస్తామంటే మనకు కనిపించదు కాంతి. ఇప్పుడు గాలి ఉంది, గాలి కనిపిస్తుందంటే కనిపించదు, కానీ గాలి ఉందనే విషయం తెలుసు. మనకు కూడా ఒక రకమైనటువంటి కాంతి ఉంటుంది, కానీ అదే ఈ యొక్క ఆరా స్కానర్తో మనం చెక్ చేయొచ్చు. తన సెలైవ తీసుకొని స్కానర్లో పెట్టి చెక్ చేస్తే మనకు అర్థమైపోతుంది ఎన్ని మీటర్లు ఉంది తన కాంతి. సుమారుగా ఒక 3 మీటర్ల పైన ఉన్నటువంటి వాళ్ళు కొంచెం హెల్తీగా ఉన్నట్లు మనం అంచనా వేయొచ్చు అనమాట.
ఇప్పుడు కొన్ని ఇళ్ళల్లో కానివ్వండి, లేదా కొంతమందికి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉంది అంటారు, లేదా ఇంట్లో బాగా నరదిష్టి సంథింగ్ ఏదైనా ఉంటే వాళ్ళ ఇంట్లో గొడవలు సమస్యలు ఎప్పటికీ తలెత్తుతూ ఉంటాయి, ఇంటి ముందు బూడిద గుమ్మడికాయ కట్టుకోవడం ఇట్లాంటివి చేస్తూ ఉంటారు.
అవును,
సో మీ దగ్గర ఉన్నటువంటి ఇన్స్ట్రుమెంట్స్తోని ఆ ఇంటికి వెళ్ళి మొత్తం చెక్ చేస్తే నెగిటివ్ ఎనర్జీ ఉందా లేదా అనేది తెలుస్తుందా?
దీంట్లో 100% ఆ విషయాన్ని మనం తెలుసుకోవచ్చు.
ఓకే.
మొదటగా ఏంటంటే ఆ ఇల్లు వాళ్ళకి అనుకూలంగా ఉందా లేదా అనేటువంటిది గుర్తించవచ్చు ఒక విషయం.
ఓకే.
ఆ ఇల్లు ఉంది అంటే ఆ ఇంట్లో కుటుంబ సభ్యులు ఒక 5గురు లేదంటే 6గురు ఉన్నారనుకోండి, మనం ఈ పద్ధతి ప్రకారంగా ఈ నక్షత్రాన్ని బట్టి ఈ నక్షత్రం వాళ్ళకి ఈ సింహద్వారం పనిచేస్తుంది, ఆ సింహద్వారం పనిచేస్తుంది, మనము తూర్పు లేదంటే ఈశాన్య భాగం పనిచేస్తుందని చెప్పి చెప్తుంటాం. ద్వారాలన్నీ కూడా ఉత్తర ద్వారము లేదంటే పశ్చిమ ద్వారం పనిచేస్తుందని చెప్పేసి. కానీ ఇందులో ఉన్నటువంటి అడ్వాంటేజ్ అంటే ఏంటంటే ఆ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఒకటే పేరు ఎవరికి ఉండదుగా, వేరే వేరే రకరకాల పేర్లు ఉంటాయి.
అవును.
మరి ఈ పేరు వాళ్ళకి ఈ సింహద్వారం పనిచేస్తుంది అన్నప్పుడు యజమానికి పనిచేస్తుంది చూసుకుంటాం, మరి మిగతా వాళ్ళకి పనిచేయకూడదా? పనిచేయాలి కదా, వాళ్ళకు కూడా అవసరమే కదా. అంటే వాళ్ళకంటూ ఒక ద్వారము అనుకూలమైనది ఉండాలిగా. అట్లని చెప్పేసి 6 ఉంటే 6 ద్వారాలు పెట్టుకోలేము గృహానికి. కానీ ఇందులో ఉండేది ఏంటంటే మనము ఎవరికి ఆ ఇల్లు పాజిటివ్ ఉంది, ఎవరికి అనుకూలంగా ఉంది, ఎవరికి అనుకూలంగా లేదని చెప్పవచ్చు ఒకటి. ఆ ద్వారం కూడా ఎవరికి అనుకూలంగా ఉంది, అనుకూలంగా లేదని విషయం తెలుసుకోవచ్చు. ఎవరికైతే ఆ ద్వారము, ఆ స్థలము, ఆ ఇల్లు అనుకూలంగా లేదో ఈ సైంటిఫిక్ రెమెడీస్ ద్వారా అందరికీ అనుకూలంగా చేయడానికి అవకాశం ఉందన్నమాట. ఎందుకంటే ఒక్కొక్క పేరు మీద ఒక్కొక్క ఇల్లు తీసుకొని ఒక్కొక్క విడివిడిగా ఉండలేదు. మనది మన భారతీయ సంస్కృతిలో మన ఉమ్మడి కుటుంబాలు ఉన్నాయి. ఉమ్మడి కుటుంబాలు అంటే కుటుంబం అంతా కలిసే ఉండదు అన్నమాట. ఆ కలిసి ఉన్నప్పుడు అందరికీ కలిసి ఉండాలి అంటే మనము దానికి అనుగుణమైనటువంటి పద్ధతులు దీంట్లో మనకి రెమెడీస్ ఉన్నాయన్నమాట. ఆ పద్ధతులు చేసుకోవచ్చు దీంట్లో. అలాగే నెగిటివ్ ఎనర్జీస్ అనేసరికి ఒక విషయం ఏంటంటే, ఇప్పుడు మనకి ఒక కుటుంబంలో ఉన్నటువంటి వాళ్ళకి ఒకటే రకమైనటువంటి వ్యాధులు సోకాలని ఏం లేదు. ఒకటే రకం బాడీలో ఉన్నటువంటి అవయవాలు, ఆర్గాన్స్ ఏవైతే ఉన్నాయో అవి ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన రోగం ఉంటుంది. ఒకరికి తలనొప్పి ఉంటుంది, ఒకరికి కిడ్నీ ఫెయిల్ అవుతుంది, ఒకరికి హార్ట్ ప్రాబ్లం ఉంటుంది, ఒకరికి స్కిన్ ప్రాబ్లమ్స్ వస్తాయి, ఒకరికి మాటి మాటికి జలుబు చేస్తుంది, ఒకరికి కాళ్ళ నొప్పులు వస్తాయి, ఒకరికి కీళ్ళ నొప్పులు వస్తాయి, రకరకాలమైనటువంటి ఒకరికి షుగర్ ఉంటుంది, ఒకరికి బీపీ ఉంటుంది. ఇలా రకరకాల వ్యాధులు వాళ్ళ వయసును బట్టి కాకుండా వయసుతో నిమిత్తం లేకుండా ఈ రోజుల్లో మనకు చూస్తున్నాం అలాంటి వ్యాధులు అనేటివి. అవి ఎందుకు వస్తున్నాయంటే పూర్వకాలం ఏంటంటే మన ఇంట్లో ఒక శాస్త్రీయ పద్ధతిలో మనం అందరం కూడా జీవించే వాళ్ళం. అప్పుడు పొల్యూషన్ కూడా తక్కువ ఉండేది, ఇంత టెక్నాలజీ లేదు. అంటే మన చేతులారా మన యొక్క వాతావరణాన్ని మనం చెడగొట్టుకుంటున్న వాళ్ళం అవుతున్నాం ఈ రోజున. ఎందుకంటే ఈ రోజున ఏం చేస్తున్నామంటే, ఇప్పుడు ఇదే ఆఫీస్ ఉంది ఇక్కడ, మనము ఇక్కడ ఎప్పుడైనా ఆవు పేడతో అలుకుతున్నామా? అలకట్లేదన్నమాట. ఈ ఆవు పేడతో అలకడం వల్ల ఏమవుతుందంటే ఇక్కడ ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీస్ ఏవైతున్నాయో అవన్నీ కూడా క్లియర్ అవుతాయి.
ఓకే.
అంటే అక్కడ భూమిలో నుంచి వచ్చేటటువంటి నెగిటివ్ వైబ్రేషన్స్ ఏమున్నా కూడా మన మీద ప్రభావం చూపించాయి.
అయితే ఇంకొకటి శాస్త్రి గారు, మనకి చేతబడి బ్లాక్ మ్యాజిక్ అంటారు చూడండి, అట్లా అంటే ఇప్పుడు ఉన్నాయో లేవో నాకు తెలియదు, బట్ అయినా నమ్ముతున్నారు చాలామంది, ఉన్నాయి అని కూడా అంటున్నారు.
అవును,
సో ఒక పర్సన్కి చేస్తే అది మీ ద్వారా ఇప్పుడు మీ దగ్గర ఉన్నటువంటి ఇన్స్ట్రుమెంట్స్ యూజ్ చేస్తే తెలుస్తుందా ఆ మనిషికి చేసిర్రా లేదా అనేది?
అలాంటి విషయాలు కూడా తెలుస్తాయి కొద్ది వరకు, మనం తెలుసుకొని వాటికి పరిహారం కూడా చేయొచ్చు. కానీ ఇప్పుడు హెల్త్ విషయం గురించి మాట్లాడుతున్నాం కాబట్టి హెల్త్లో భాగంగా ఇంకొక విషయం ఏంటంటే, మనము ఆ ఇంట్లో ఎలాంటి ఏ ఆర్గాన్ డిస్టర్బ్ చేసేటువంటి నెగిటివ్ ఉంది అనేటటువంటిది మనం ఐడెంటిఫై చేయడం జరిగింది కొన్ని విషయాలు.
ఓకే.
ఇప్పుడు రెడ్ శాప్ అనేటటువంటిది ఒక నెగిటివ్ ఎనర్జీ వాళ్ళు పడుకునేటటువంటి ప్లేస్లో ఉందనుకోండి ఉదాహరణకి, అక్కడ వాళ్ళకి ఆడ పడుకునే వాళ్ళకు ఆ వయసుతో నిమిత్తం లేకుండా ఎలాంటి సమస్యలు వస్తాయి అంటే కాళ్ళ నొప్పులు రావడము, మోకాళ్ళ నొప్పులు రావడము, కీళ్ళ నొప్పులు రావడము, వెన్ను నొప్పి రావడము, ఇలాంటివన్నీ కూడా
పడుకునే ప్లేస్కి వాళ్ళ హెల్త్కి సంబంధం ఉంటుందా?
సంబంధం ఉంటుంది. ఎందుకు అదే చెప్తున్నాను నేను, ఏంటంటే నెగిటివ్ ఎనర్జీ ఉంటే అక్కడ ఆ టైప్ ఆఫ్ నెగిటివ్ ఎనర్జీ ఉంటే, మనం ఐడెంటిఫై చేసినటువంటి నెగిటివ్ ఎనర్జీ ఉంటే ఈ సమస్యలు తప్పకుండా వస్తాయి.
ఓకే.
ఉదాహరణకు చెప్పాలంటే గ్రీన్ శాప్ అనే ప్రాబ్లం ఉందనుకోండి ఆ ప్లేస్లో, గ్రీన్ శాప్ అనేటటువంటి ఒక ప్రాబ్లం ఉంటుంది.
అంటే
అంటే ఇది లంగ్స్, హార్ట్, స్కిన్ మీద ప్రభావం చూపేటటువంటి నెగిటివ్ ఎనర్జీ.
ఓకే.
అది ఎర్త్లో ఉందా లేదంటే కొన్ని ఆర్టికల్స్లో కూడా డిస్టర్బ్ చేసేటటువంటి నెగిటివ్ ఎనర్జీస్ ఉంటాయి. అది ఫైనాన్షియల్ డిస్టర్బ్ చేయొచ్చు, లేకపోతే పోలీస్ సంబంధించినటువంటి డిస్టర్బ్ చేయొచ్చు, లేదంటే హెల్త్ సంబంధించిన డిస్టర్బ్ చేయొచ్చు. అంటే మనం పర్టికులర్గా ఆ దాంట్లో ఏ నెగిటివ్ ఎనర్జీ ఉంది, ఆ ఏ టైప్ ఆఫ్ నెగిటివ్ ఎనర్జీ ఉంది అనేది మనం డెప్త్కి వెళ్ళినప్పుడు ఆ విషయం తెలుస్తుంది మనకు స్పష్టంగా. కాబట్టి ఈ రోజున మానవులందరూ కూడా రకరకాల అనేక రకాలమైనటువంటి డిస్టర్బెన్స్లో కారణం ఏమిటంటే మనలో మన దగ్గర ఉన్నటువంటి ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీస్, మనం వాడేటటువంటి ఆర్టికల్స్ ఏవైతే వస్తువులు ఉన్నాయో ఇళ్ళల్లో వాటిలో ఏ నెగిటివ్ ఉన్నదనే విషయం ఎవరికి తెలియదు. కొన్ని సంవత్సరాల పాటు వాళ్ళ యొక్క డిస్టర్బెన్స్ అనుభవిస్తూనే ఉంటారు. ఫైనాన్షియల్ ప్రాబ్లం కానేందుకు, హెల్త్ ఇష్యూస్ కానేందుకు, రకరకాల ఇష్యూస్ అయితే మానవాళికి ఈరోజు కలుగుతున్నాయో అవన్నీ కూడా మన పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీస్ వల్లనే వాళ్ళకి కలుగుతాయని చెప్పేసి మనం స్పష్టం చేయొచ్చు అనమాట. అదే కాకుండా ఇంకోటి ఏంటంటే గ్రహాలను బట్టి కూడా మనకి ఏ చక్ర బ్యాలెన్స్ ఇన్బ్యాలెన్స్ అయిపోయింది, ఆ చక్ర వలన ఏ ఆర్గాన్ డిస్టర్బ్ అవుతుంది అనేటటువంటిది కూడా మనం స్పష్టం చేయొచ్చు. దీంట్లో దానికి సంబంధించినటువంటి రెమెడీస్ కూడా ఇవ్వచ్చు.
అయితే మీరు అనేది వాస్తవమే. అంటే చాలామంది జ్యోతిషులే కానివ్వండి, పండితులు అంటే మీలాంటి వాళ్ళు చాలామంది చెప్తూ ఉంటారు, దానికి రెమెడీ అంటే ఏ ప్రాబ్లం ఇక్కడ ఉంది, ఆ ప్రాబ్లంకి రెమెడీ కూడా మేము ఇస్తాము అని అంటున్నారు.
అవును,
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఉంగరాలే అనుకోండి, అది పెట్టుకోగానే నిజంగా జాతకం మారిపోద్దా?
అంటే మారుతుంది అంటే ఒకటేంటంటే ఇప్పుడు ఒక గ్రహం నుంచి వచ్చేటటువంటి నెగిటివ్ ఏదైతే ఉందో వాళ్ళకి, ఇప్పుడు అందరికీ ఒకే రకమైన నెగిటివ్ రావాలని ఏం లేదు.
వాళ్ళకు వచ్చినటువంటి కష్టం తీరిపోతుందా?
ఒకరికి శని దోషం ఉంటుంది, ఒకరికి రాహు దోషం ఉంటుంది, ఒకరికి కుజుడు దోషం ఉంటుంది, ఒకరికి సూర్యగ్రహ దోషం ఉంటుంది. అంటే ఏ గ్రహం దోషం ఉంది అనేటటువంటిది కరెక్ట్గా ఐడెంటిఫై చేయగలగాలి ఫస్ట్. అంటే శాస్త్రంలో విధి విధానంగా ఏదైతే ఈ రెమెడీ చేసుకుంటే ఇది నిర్మూలన జరుగుతుంది, దీనివల్ల మీకు ఉపశమనం కలుగుతుంది అనేటటువంటిది ఏదైతే శాస్త్రంలో ఈ ధాన్యాన్ని ఈ గ్రహ దోషం ఉన్నప్పుడు ఈ ధాన్యాన్ని దానం చేయండి, ఈ ధాన్యాన్ని ఆవుకు తినిపించండి, లేకపోతే ఇలాంటి జపం చేసుకోండి, ఇలాంటి మంత్ర జపం చేయడం వల్ల ఉపశమనం కలుగుతుంది అనేటటువంటి ఏవైతే ఇది హోమం చేయండి ఈ మంత్రంతో అనేప్పుడు దాని పాజిటివ్ ఎనర్జీ దాని యొక్క తప్పకుండా దాని యొక్క రిజల్ట్ ఉంటుంది. అదే కాకుండా భగవంతుడు ఇచ్చినటువంటి నవరత్నాలు ఏవైతే ఉన్నాయో, నవగ్రహాలకు సంబంధించినటువంటి నవరత్నాలు ఏవైతే ఉన్నాయో ఆ నవరత్నాలని మనం ఇస్తున్నటువంటిది ఏంటంటే సైంటిఫిక్ జ్యోతిష్యంలో ఆ నవరత్నాలని కరెక్ట్గా ఆ పర్సన్కి ఏ గ్రహ దోషం ఉంది, ఆ దోషం ఉన్నప్పుడు ఏ స్టోన్ పెట్టుకుంటే ఏ అంటే తనకు సూటబుల్ స్టోన్ అనమాట. ఏ స్టోన్ అయితే తనకు సెట్ అవుతుందో అది పెట్టడం వల్లనే అది దాని నుంచి వచ్చేటటువంటి నెగిటివ్ ఏదైతే ఉందో అది నిర్మూలన కావించబడుతుంది. మన సాధారణంగా బయట ఇచ్చేటటువంటి జ్యోతిష్యులు ఏంటంటే జాతకాన్ని కరెక్ట్ చూసినప్పటికీ కూడా ఆ స్టోన్ వాళ్ళకి మ్యాచ్ అవుతుందా లేదనేది చాలా ఇంపార్టెంట్, ఇది చాలా ముఖ్యమైనటువంటి విషయం. అది మనం ఇక్కడ సైంటిఫిక్ జ్యోతిష్యంలో స్పష్టంగా ఇది పనిచేస్తుంది, ఇది పని చేయట్లేదు, ఇది పనిచేస్తుంది కాబట్టి మనం స్కానర్తో చెక్ చేసి చూపించు, ఇంత క్లారిటీ ఉంటుంది దీంట్లో. కాబట్టి నా దగ్గర వచ్చినటువంటి కస్టమర్లు ఎంతమైతే ఉన్నారో వందలాది వేలాది మందికి ఒకరైనా కూడా ప్రతి ఒక్కరు ఫీడ్బ్యాక్ ఏమని ఇస్తున్నారంటే, ఇది పెట్టుకోవడం వల్ల నాకు మానసిక శాంతి దొరికింది, ఇది పెట్టుకోవడం వల్ల నాకు ఉద్యోగం దొరికింది, ఇది పెట్టుకోవడం వల్ల మాకు కుటుంబంలో భార్య భర్త మధ్య కలహాలు గొడవలు లేవు అని చాలామంది ఇట్లాంటి ఫీడ్బ్యాక్ నాకు ఇస్తున్నారనమాట.
అయితే ఇంకొకటి శాస్త్రి గారు, ఇప్పుడు చాలామందికి ఎన్ని సంవత్సరాలైనా సరే వాళ్ళకి పెళ్ళి కుదరదు.
అవును,
ఎన్ని యాగాలు హోమాలు ఏవో వాళ్ళకి తోచినటువంటి పూజలు అన్నీ చేస్తూ ఉంటారు, అయినా వాళ్ళకి పెళ్ళి సెట్ అవ్వదు.
అవును,
మరి మీ దగ్గరికి అట్లాంటి కేసు వచ్చిందా? చేసిర్రా మీరు?
చాలా వందలాది కేసెస్ వచ్చాయంటే.
ఓకే.
నేను ఒక కేసు విషయం మీకు ఉదాహరణ చెప్తాను. ఒక తెలిసినటువంటి ఒక పర్సన్ ఉన్నారు, ఆయన నాకు చాలా సంవత్సరం నుంచి పరిచయము. వాళ్ళ అమ్మాయికి మ్యారేజ్ కావట్లేదని నా దగ్గరికి ఒక సంవత్సరం పాటు తిరిగారు. అంటే నేనేం చేశానంటే మొదటగా ప్రారంభంలో ఏం చేశానంటే తన అమ్మాయికి కావాల్సినటువంటి గ్రహదోషం చూసి స్టోన్ ఇచ్చాను. స్టోన్ వలన కూడా అవ్వలేదు. తర్వాత ఒకరోజు నవగ్రహ పూజ, శాంతి పూజ చేయించాను, దానివల్ల కూడా అవ్వలేదు. ఇలా స్టెప్ బై స్టెప్ చేస్తున్నాను కానీ ఇది అవ్వట్లేదు. కానీ లాస్ట్కి ఏం చేశానంటే సైంటిఫిక్ ఆరా స్కానర్తో వాస్తు చెక్ చేశాను వాళ్ళ ఇంట్లో.
వాళ్ళ ఇంట్లో. ఓకే.
అక్కడ ఏముందంటే వాళ్ళ ఇంట్లో మ్యారేజ్ ప్రాబ్లం అనేది నెగిటివ్ ఎనర్జీ ఉంది అమ్మాయి పడుకునే గది లోపల.
ఓహో.
దానికి రెమెడీ ఇచ్చిన తర్వాత ఆమెకు వితిన్ 1 వీక్లో 15 డేస్లో మ్యారేజ్ కుదిరిపోయింది. ఆయన శుభవార్త చెప్పాడు, మంచి కుటుంబం మాకు సంబంధం దొరికిందని, మీ వలన, మీరు వాస్తు రెమెడీ చేయడం వలన మాకు చాలా మంచి సంబంధం దొరికిందని చెప్పేసి చాలా సంతోషం వ్యక్తం చేశారు. వాళ్ళకి ఇప్పుడు పాపనో బాబు పుట్టారు, హ్యాపీగా ఉన్నారు వాళ్ళ జీవితంలో కూడా. ఇప్పుడు ఇలాంటి నెగిటివ్ ఎనర్జీస్ వలన ఇప్పుడు నేను చాలామందికి రకరకాల పూజలు చేసిన తర్వాత కూడా వాళ్ళు ఏమి తోచక పెళ్ళిళ్ళు కానటువంటి వాళ్ళకి నా దగ్గరకు వచ్చిన తర్వాత వితిన్ 2 మంత్స్లో 3 మంత్స్లో అట్లా మ్యారేజ్ అయిన వాళ్ళు చాలా కోకొల్లలు ఉన్నారనమాట.
అయితే ఇంకొకటి శాస్త్రి గారు, ఇప్పుడు సరే పెళ్ళి సెట్ అయితే లేదు అని అంటే అందం పరంగా ఎక్కువ చూస్తూ ఉంటారు.
అవును.
ఏమైనా అంటే ఏమైనా మేకప్లనో లేకపోతే ఇంకా బ్యూటీషియన్ దగ్గరికి వెళ్ళి ఏమన్నా మార్పులు చేయించుకోవడం అవి ఎక్కువ అబ్జర్వ్ చేస్తారు. బట్ మీరు చెప్పిన విధానం ప్రకారం చూస్తే ఫస్ట్ కావాల్సింది అది కాదు, మన ఇంట్లో పరిస్థితులు ఎట్లున్నాయి, వాస్తు దోషం ఏమన్నా ఉందా, మనకు రిలేటెడ్గా జ్యోతిష్యంలో ఇంకేమన్నా ఉందా, జాతకంలో ఏమన్నా ఉందా అనేది ఫస్ట్ ఇవి చూసుకోవాలి.
అవును. అంటే దీంట్లో ఏదో బ్యూటీషియన్ దగ్గరికి వెళ్ళి అందంగా తయారు చేసినంత మాత్రం అమ్మాయిలు అబ్బాయిలు దొరకడం కాదండి.
అంటే ఇప్పుడు దాదాపు చాలా మంది ఎవరైనా అదే అదే చూస్తారు.
అవును, వాళ్ళు అది వాళ్ళు భ్రమలో ఉంటారు. కానీ ఒక అందహీనునికి కూడా అందమైనటువంటి అమ్మాయి దొరకవచ్చు, ఒక అందమైనటువంటి అబ్బాయి కూడా అందహీనమైనటువంటి అమ్మాయి దొరకవచ్చు.
దొరుకుతుంది. అవును, దొరకచ్చు. అవును,
ఇలాంటి సిచ్యువేషన్స్ చాలా మంది మనం చూస్తున్నాం.
అదే అంటున్నా, ఇప్పుడు ఉండదు.
అంటే వాళ్ళకి ఈడు జోడి సరిగా ఉండదు, కానీ కర్మ సిద్ధాంతాన్ని అనుసరించి వాళ్ళకి ఏం దొరుకుతుంటే వాళ్ళకు వాళ్ళకు ముడిపడి ఉంటుంది కాబట్టి అది జరిగిపోతుంది. కాబట్టి ఈరోజు అందానికి ఇంపార్టెన్స్ ఇచ్చి లక్షలాది రూపాయలు వేలాది రూపాయలు వేస్ట్ చేసుకోవాల్సిన అవసరం లేదు.
అంటే అదే
వాళ్ళ విధిరాతలు ఏదైతే జరిగేది ఉందో ఆ విధిరాతకు సంబంధించినటువంటి వాళ్ళకి జరిగే తీరుతుంది. కాకపోతే ఈ జ్యోతిష్య పరంగా ఏంటంటే ఏదైతే నెగిటివ్స్ జరగబోతున్నాయో, ఏదైతే ఆటంకాలు కలుగుతున్నాయో, ఇప్పుడు జ్యోతిష ప్రకారంగా మేము 100కు 100% చేస్తామని చెప్పేసి ఇక్కడ ఏదో అక్కడ పేపర్ స్టేట్మెంట్ ఇవ్వట్లేదు ఇక్కడ. అంటే రాబోయేటటువంటి భవిష్యత్తులో రాబోయేటటువంటి విపత్తులు ఏవైతే గ్రహం వలన జరగబోతున్నాయో, ఏదైతే గృహం వలన జరగబోతున్నాయో వాటికి పరిహారం చేయడం వలన పెద్దగా ఏది చిన్నగా జరుగుతుంది, లేదంటే జరగకుండా మానేస్తే వాళ్ళ అదృష్టం.
అవును.
అది చెప్పేటటువంటి జ్యోతిష్య శాస్త్రం.
మొత్తానికి జరగకుండా
దానికి ఏంటంటే కొంతమంది జ్యోతిష్యులు ఏం చెప్తున్నారు ఈ రోజున అంటే, ఇది జరిగిపోతుంది, అది జరిగిపోతుంది, మీకు 100% అయిపోతుంది అని చెప్పేసి వాగ్దానాలు చేసి విఫలమవుతున్నారు. అది జ్యోతిష్యం ఎప్పుడు చెప్పలే అలాగ జరుగుతుందని.
అలా చేయటం వల్ల నమ్మకం కూడా పోతుంది.
జ్యోతిష్యం మీద నమ్మకం పోతుంది, హిందూ ధర్మంపై నమ్మకం పోతుంది, హిందూ దేవీ దేవతలపై నమ్మకం పోతుంది అన్నమాట. కాబట్టి అలాంటి వాగ్దానాలు చేయడము ఇది జ్యోతిష్యుని యొక్క లక్షణం కాదు. ఏదైతే వాళ్ళకు రాబోయేటటువంటి విపత్తు తీవ్రత ఉందో దాన్ని తగ్గించడానికి మనం ప్రయత్నం చేయాలి. దానికి శాంతి పూజలు, హోమాలు, జపాలు, యాగాలు అన్నీ చేయొచ్చు. రత్నాలు, నవరత్నాలు ధరించడం ఇలాంటివి చేస్తే వాళ్ళకి మంచి రిజల్ట్స్ వచ్చేటటువంటి అవకాశం ఉంది. కానీ ఏ దానికి వాగ్దానాలు చేసేటటువంటి పద్ధతి దీంట్లో లేదని చెప్పొచ్చు అన్నమాట.
అయితే ఇంకోటి శాస్త్రి గారు, చాలామందికి కొన్ని సంవత్సరాలు గడిచినా కూడా పిల్లలు పుట్టరు.
అవును
అంటే వాళ్ళకి ఇప్పుడు ఎన్ని హాస్పిటల్స్ తిరుగుతారు, కొన్ని లక్షలు ఖర్చు చేస్తూ ఉంటారు.
అవునవును,
అట్లాంటి వాళ్ళకి కూడా ఉందా మీ దగ్గర రెమెడీ?
ఆ రెమెడీస్ ఉన్నాయి కదా. నేను గత 4 సంవత్సరాల క్రితం, 5 సంవత్సరాల క్రితం ఒకరికి రెమెడీ చేశాను. అంటే తెలిసినటువంటి వ్యక్తి ద్వారా వాళ్ళ బ్రదర్ వచ్చారు నా దగ్గరికి. తనకేంటంటే తను మెడికల్ డిపార్ట్మెంట్లో మంచి సైంటిస్ట్, అంటే డ్రగ్స్ తయారు చేసే దాంట్లో. తనకే ఏం జరిగిందంటే పీసీఓడి సమస్యతో బాధపడుతున్నారని చెప్పేసి వాళ్ళు తర్వాత నాకు ఇంటర్వ్యూ కూడా ఇచ్చారు. అంటే 4 సంవత్సరాలు అయినాక వివాహమైనాక కూడా వాళ్ళకి సంతానం అవ్వలేదు.
ఓకే.
వాళ్ళకి నా దగ్గరికి వచ్చిన తర్వాత వాళ్ళ ఆరా చెక్ చేసి వాళ్ళకి ఆరా పవర్ ఎంత ఉంది, ఏ గ్రహ దోషాలు ఉన్నాయి అని చెక్ చేసిన తర్వాత వాళ్ళు మీ శాస్త్రి గారు మా ఇంటికి కూడా ఒకసారి మీరు వాస్తు చూస్తాను అంటున్నారు కదా సైంటిఫిక్గా, ఎలాంటి నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నాయి అవి కూడా కనిపెడితే మాకు బాగుంటుందని చెప్పేసి నన్ను విజిట్ చేయమని చెప్పి అడిగారు. అలాంటప్పుడు నేను వాళ్ళ ఇంటికి వెళ్ళి అన్నీ చెక్ చేసిన తర్వాత అక్కడ చూస్తే ఏంటంటే వాళ్ళ ఇంట్లో ఏదైతే పడుకుంటున్నారో వాళ్ళ బెడ్రూమ్లో ఇక్కడ ఆరెంజ్ శాప్ అని ఒక నెగిటివ్ ఉంటుంది అనమాట, నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది. దానివల్ల ఏమవుతుంది అంటే ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా ఏవైతే యూట్రస్ లేడీస్కి అయితే యూట్రస్ కానీ ఓవరీస్ కానీ ఈ సమస్యలతో బాధపడుతుంటారనమాట. వాళ్ళకి అవి అనారోగ్య సమస్యలు వస్తాయి వాటి వలన. జెంట్స్కి సంబంధించినటువంటి అనారోగ్య సమస్యలు కూడా వాటికి సంబంధించిన వస్తుంటాయి అన్నమాట. అంటే వాటికి అక్కడ ఎన్ని రోజులు వాళ్ళ సంతానం గురించి విశేషమైన ప్రయత్నం చేసినా ఎన్ని మెడిసిన్ వాడినా అవ్వదు. ఎందుకంటే వాళ్ళు 4 సంవత్సరాలు పాడారు కాబట్టి విసుగొచ్చిపోయింది వాళ్ళకి. కాబట్టి నేను వెళ్ళిన తర్వాత అది ఐడెంటిఫై చేసి ఆ పాయింట్ ఐడెంటిఫై చేసి అది రెమెడీ చేయడం వలన వితిన్ 6 మంత్స్లో వాళ్ళు కన్సీవ్ అయిపోయిన తర్వాత బాబు పుట్టాడు, ఇప్పుడు ఆనందంగా ఉన్నారు, హ్యాపీగా ఉన్నారు అనమాట.
ఓకే.
ఇలాంటి సిచ్యువేషన్స్ నేను కొన్ని 10 సంవత్సరాలు, 5 సంవత్సరాలు, 4 సంవత్సరాలు, 12 సంవత్సరాలు వివాహమైనాక కూడా మరి సంతానం కాని వాళ్ళు కూడా నా దగ్గరికి వచ్చి సంతానాన్ని పొందినటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి నా దగ్గర కేసెస్.
ఇంకా కొన్ని కొన్ని కుటుంబాలలో చూసుకున్నట్టయితే వాళ్ళకు వంశపారంపర్యంగా ఒక దోషం అనేది ఉంటుంది. ఎన్ని తరాలు మారినా కూడా వెంబడిస్తూనే ఉంటుంది. ఆ శాపం అంటారా లేదా ఇంకేదన్నా అంటారా కానీ తెలియదు. అటువంటి వాటికి ఉంటుందా మీ దగ్గర సొల్యూషన్?
ఇప్పుడు ఉంటుందమ్మా. ఒకటేంటంటే తల్లిదండ్రులకు సంతానమైన తర్వాత వాళ్ళ వంశంలో ఒకరికి లేకపోతే అది వాళ్ళ వంశపారంపర్య దోషం అన్నది దాన్ని. అంటే ఇలాంటి విషయాలు తెలియక వాళ్ళు అలా జీవితాంతం ఒకటే ఇంట్లో ఉండి ఉండడం వలన సంతానానికి సంబంధించినటువంటి ఇలాంటి నెగిటివ్ ఎనర్జీ వాళ్ళ ఇంట్లో ఉండడం వలన వాళ్ళు కొన్ని 10 సంవత్సరాలు, 20 సంవత్సరాలు, 30 సంవత్సరాలు అందులోనే ఉంటారు, సంతానం కాకుండానే పోతారు.
ఆ!
వాళ్ళ జీవితమే సంతానం లేకుండా పోతుంది. కాబట్టి ఎవరైతే అలాంటి సమస్యల చేత బాధపడుతున్నారో ఇలాంటి చిరు ప్రయత్నం చేయడం తప్పే ఉంది. చేసుకుని ఒకవేళ అదృష్టవశాత్తు ఆ నెగిటివ్ వలన, ఆ నెగిటివ్ ఎనర్జీ వల్లనే, అక్కడ ఉన్నటువంటి దోషం వల్లనే వాళ్ళ సంతానం కాలేకపోయింది అనుకోండి, ఇది చేసుకున్న వాళ్ళు అయితే వాళ్ళ సంతోషమే కదా. కాబట్టి అట్లా చాలా సంవత్సరాల నుంచి బాధపడుతున్నటువంటి వాళ్ళు, ఎందుకంటే వాళ్ళ తాతయ్య అందులోనే పుట్టిండు, అందులోనే పెరిగిండు, ఓకే. ఆ తర్వాత వాళ్ళకి ఆ గదులలో కూడా మార్పు ఉంటుంది. ఒక గదిలో వాళ్ళ అబ్బాయి పడుకున్నాడు, వాళ్ళ మన్మడు అక్కడ పడుకున్నాడు, వాళ్ళ పెళ్ళిళ్ళు అన్నీ అయిపోయినాయంటే ఒక గదిలో వండుకున్న వాళ్ళకు సంతానం అవుతుంది, ఇంకో గదిలో వండుకున్న వాళ్ళకి సంతానం కాదు. కారణం ఏంటంటే ఆ నెగిటివ్ ఎనర్జీ ఆ పరిధిలోనే ఉంటుంది కాబట్టి అక్కడున్న వాళ్ళకి ఎఫెక్ట్ పడుతుంది.
ఓకే.
ఇలాంటిది మనం గ్రహించాలి. అదే ఈ ఇంట్లోనే పడుకున్నాం, మా తాతకైంది, మా నాన్నకైంది సంతానం, నాకెందుకు కావట్లేదు అంటే నువ్వు పడుకునే గది లోపలనే, నీ వివాహం అయిన తర్వాత నువ్వు పడుకునే గది లోపలనే ఆ నెగిటివ్ ఎనర్జీ ఫామ్ కావటం వల్ల, ఉండడం వలన నీకు వివాహం అయిన తర్వాత సంతానం లేదు అనేది మనం అనుకోవచ్చు అనమాట.
హ్మ్. ఓకే.
ఇలాంటి సందర్భాలు చాలా మనకు చూస్తూ ఉంటుంటే 1 by 1, 1 by 1 చేసే కొద్దీ దాంట్లో ఎక్స్పీరియన్స్ వస్తుంది.
ఇంకొక ప్రశ్న. ఇప్పుడు మీరేమన్నారంటే వాళ్ళు పడుకునే ప్లేస్ వల్లనో, లేకపోతే వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి నెగెటివ్ ఎనర్జీ వల్లనో వాళ్ళకి అనారోగ్య సమస్యలు తలెత్తుతూ ఉంటాయని మీరన్నారు గదా!
అవును
ఇప్పుడు చాలా వరకు అనారోగ్య సమస్యలంటే ఎక్కువగా ఏజ్ ఉన్న వాళ్ళకి ఎక్కువగా వస్తూ ఉంటాయి. మోకాళ్ళ నొప్పులని లేదా ఇంకేదన్నా ఏదన్నా సమస్య ఎక్కువ ఏజ్ ఉన్న వాళ్ళకే ఎక్కువ వస్తా ఉంటాయి.
అవును.
మరి వాళ్ళకే ఎట్లా చెప్తారు? అంటే వాస్తు లేదా ఇంకా గ్రహ దోషాల వల్లనే వాళ్ళకి అనారోగ్య సమస్యలు వచ్చినాయి అని ఎట్లా చెప్తారు? అంటే వాళ్ళకి బేసిక్‌గా ఉంటాయి గదా! ఒక ఏజ్ అంటూ వచ్చిన తర్వాత ఎట్లాగుంటాయి గదా!
అంటే బేసిక్గా వయసును బట్టి కాళ్ళు అరిగిపోవడం వలన, ఎముకలు అరిగిపోవడం వల్ల వచ్చేటటువంటి సమస్యలు వేరే.
హ్మ్.
ఈ రోజున యువకులకు కూడా వస్తున్నాయి కదా, వాళ్ళకి ఏం అరిగిపోవు ఉంటాయి, అరిగిపోవు కదా, మరి వాళ్ళకి ఎందుకు వస్తున్నాయి?
అంటే వాళ్ళు తినే తిండి వల్లనో అట్లా అంటున్నారు గదా! మరి.
అవును, తిండి వల్ల ఉంటుంది, ఇలాంటి నెగిటివ్ ఎనర్జీ వల్ల కూడా ఉంటుంది. ఉదాహరణకు చెప్పాలంటే 50 సంవత్సరాలు, నేను చెప్తున్నా, ఒక కేసు చెప్తున్నాను.
మీ దగ్గరికొచ్చినాయి అట్లాంటి కేస్ ఏవైనా? ఆ!
కరీంనగర్లో తెలిసిన వాళ్ళు ఒక మేడం గారు, తనకు సుమారుగా 50-60 సంవత్సరాలు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఆమె కాళ్ళు నొప్పులు వస్తున్నాయి. మామూలుగా మంచం మీద పడుకున్నప్పుడు, కూర్చున్నప్పుడు, లేచినప్పుడు బాగా కాళ్ళు నొప్పులు వచ్చేసాయి అనమాట. నాకు ఈ సందర్భం చెప్పిన తర్వాత నేను వాళ్ళ ఇంటికి వెళ్ళి ఈ రెడ్ శాప్ అనే ప్రాబ్లం ఉంటే, నేను చెప్పాను కదా ఇంతకుముందు, కాళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, తర్వాత హ్యాండ్స్ పెయిన్స్, వెన్ను నొప్పి, ఇవన్నీ వస్తాయి అన్నమాట.
అవునవును.
దానివల్ల అది అక్కడ రెమెడీ చేసిన తర్వాత ఆవిడకి నెక్స్ట్ డే నుంచి ఇమీడియట్లీ కాళ్ళ నొప్పులు లేవన్నమాట.
హ్మ్.
అంటే ఆ నెగిటివ్ ఎనర్జీ వలన నెక్స్ట్ డే నుంచి నా దగ్గర కావాలన్న శ్రీ వేదపీఠం యూట్యూబ్ ఛానల్లో ఆమె వీడియో కూడా ఇచ్చింది.
అబ్బా!
ఆమె ఎక్స్పీరియన్స్ షేర్ చేసింది నాకు, ఆమె ఫీడ్బ్యాక్ ఇచ్చింది. మీరు కావాలంటే అందులో మీరు సెర్చ్ చేసుకొని చూసుకోవచ్చు.
అలాంటి సమస్యలు ఉంటాయన్నమాట. అలాంటి ప్లేస్లోనే యువకులు పడుకున్నా కూడా దాని అంటే ఒకటేసారి జరుగుతుందని చెప్పను, కాలక్రమేణా అది రోజు రోజుకు కొద్ది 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 స్టెప్ బై స్టెప్ ముదురుతూ ఉన్నప్పుడు ఒకసారి పెద్దగా అయిపోతుంది.
ముదురుతూ ఉంటుంది అంటుంది.
అలాంటి సమస్యలు వస్తుంటాయి అన్నమాట. అలాంటి అనేక రకాల ఇక్కడ జియోపతిక్ స్ట్రెస్ అని చెప్పేసి, IRU అని చెప్పేసి రకరకాల పాయింట్స్ ఉంటాయి. అవన్నిటిని చెక్ చేసుకుని వాటికి పరిహారం చేయడం వల్ల మనకి హెల్త్ కాపాడుకోబడతాము.
అంటే వాళ్ళకి ఏమైనా మెడిసిన్ ఇస్తారా మీరేమైనా?
మెడిసిన్ అంటే మనము ఇంటికి ఇప్పుడు మనిషికి బాడీకి డాక్టర్ గారు ఎలా ట్రీట్మెంట్ చేస్తారో, ఇంటిలో ఉన్నటువంటి negative energies A type of negative energy ఉందో దానికి సంబంధించినటువంటి ట్రీట్మెంట్ మేము ఇస్తాం. అక్కడ పరిహారాలు చేస్తాం, రెమెడీస్ చేయడం వల్ల వాళ్ళకి అది అక్కడున్న నెగిటివ్ అంతా రిమూవ్ అయిపోయి వాళ్ళకి ఆర్గాన్స్ డిస్టర్బ్ కావాలన్నమాట. అది వాస్తుకు సంబంధించినటువంటి సైంటిఫిక్ వాస్తు సంబంధించినటువంటి రెమెడీస్.
ఓకే శాస్త్రి గారు, అంటే ఇప్పటివరకు నేను చూసిన అయితే చాలామంది పండితులు ఏం చెప్తారంటే దాదాపు అందరికీ తెలుసు, ఇప్పుడు వాస్తు అంటే ఇంటికి వచ్చి ఏదో నార్మల్గా కళ్ళతోనే చూడటం, లేదా వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఏదైనా యంత్రంతోనే చూడడం, అంతే, అదొకటే తెలుసు. ఏ జ్యోతిష్యం అంటే మీ జాతకం చిట్టి తీసుకురండి అని చెప్పడం, వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఏదో స్టోన్, ఇది వరకే తెలుసు. బట్ మీరు సైంటిఫిక్గా మీరు ప్రూవ్ చేస్తున్నారు చూడండి, అది మనం కళ్ళతో చూస్తాం కాబట్టి మనం ఖచ్చితంగా నమ్మాల్సిన విషయం. నాకు కూడా చాలా కొత్తగా అనిపించింది. అంటే మీ దగ్గరికి ఇప్పటికే చాలామంది వేల సంఖ్యలో కస్టమర్స్ వస్తారని చెప్పారు. సో వాళ్ళందరూ కూడా హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తున్నట్టున్నారు, అంతేనా?
ఎస్, కరెక్ట్ చేస్తున్నారు, చాలామంది కూడా చేస్తున్నారు, గుడ్ రిజల్ట్స్ వస్తున్నాయి, చాలా హ్యాపీగా ఉన్నారు అందరూ.
ఓకే సరే శాస్త్రి గారు, అంటే నెక్స్ట్ టైం మళ్ళీ ఒక వీడియో చేద్దాం, విత్ ప్రాక్టికల్గా చేద్దాం. అంటే చూసే ప్రేక్షకులకు కూడా చాలా క్లుప్తంగా అర్థమవుతుంది కాబట్టి ప్రాక్టికల్గా చేస్తే, సో ఖచ్చితంగా చేద్దాం.
ఓకే, శుభం.
Thank you, thank you Guru.
శుభం.
సో చూసారు కదండి, మీకు కూడా ఈ వీడియో కానివ్వండి, అంటే ఇప్పుడు శాస్త్రి గారు చెప్పినటువంటి మెథడ్ కానీ చాలా కొత్తగా అనిపించే ఉంటుంది. సో నెక్స్ట్ మరో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాం, అది విత్ ప్రాక్టికల్గా అనమాట. సో చూస్తూనే ఉండండి శ్రీ వేదపీఠం యూట్యూబ్ ఛానల్.